ప్రస్తుతం అంతా ఆన్లైనే నడుస్తోంది. ఫుడ్ డెలివరీ ఆన్లైన్లోనే మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ర్యాపిడో సర్వీసెస్, జొమాటో, స్విగ్గీ, అమెజాను, ఫ్లిప్కార్ట్ మొత్తం అంతా ఆన్లైన్ ప్లాట్ఫామ్సే. అయితే ఇందులో విభిన్న రీతిలో అంటే కొత్త కొత్త ఫెసిలిటీస్ని అయితే అందిస్తున్నారు. ర్యాపిడో అంటే ఇప్పటివరకు ర్యాపిడో అంటే ఏంటి, ఒక టూ వీలర్ కానీ లేదంటే ఆటోస్ కానీ లేదంటే ట్యాక్సీలు కానీ ఇవి మొత్తం కార్లు కానీ అప్ అండ్ డౌన్ దీని వరకు. అయితే ఇప్పుడు తాజాగా ర్యాపిడో ఏం చేస్తుందంటే రేపటి నుంచి ఫుడ్ డెలివరీ కూడా రెడీ అవుతుందట. అంటే ఫుడ్ డెలివరీ యాప్స్ ఇన్నున్నా సరే ఖాళీ ఉండట్లేదు, బిజీ అయిపోతున్నాయి. అంటే అంతగా ఫుడ్ ఆర్డర్ చేసే వాళ్ళ సంఖ్య ఏ స్థాయిలో పెరిగిపోయిందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంక ఇంట్లో వంటలు చేసుకోవడం మానేశారేమో దాదాపుగా. అయితే ఇప్పుడు ర్యాపిడో కూడా ఈ దీంట్లోకి వచ్చేస్తుంది ఫుడ్ డెలివరీ యాప్ని. ఇప్పటి వరకు ద్విచక్ర వాహన రైడ్ని బుక్ చేసుకునే వీలు కల్పిస్తున్న ర్యాపిడో ఆహార డెలివరీ సేవల్లో కూడా రాబోతుంది. ఇందుకోసం ప్రయోగాత్మకంగా బెంగళూరుని ఎంపిక చేసుకుంది మొట్టమొదటిగా. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న వర్గాలు చెప్పిన కీలక అంశం ఏంటంటే రాబోయే కొన్ని వారాల్లోనే ఈ సేవను పూర్తిగా ర్యాపిడో ప్రారంభించబోతోంది. దీనికోసం మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి అలాగే పిజ్జా హట్తో పాటు రెస్టారెంట్లతో కూడా ఒప్పందం కుదుర్చుకుందట. తొలుత పెద్ద రెస్టారెంట్లో ఒప్పందాలు కుదుర్చుకుని 5 కిలోమీటర్ల పరిధిలో డెలివరీ చేసేందుకు ప్రణాళిక వేస్తోంది. అంటే పూర్తిగా ఇంకా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. ఇంకా డోర్ డెలివరీ యాప్స్ ప్రధానంగా ఫుడ్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి యాప్స్ అన్ని. అంటే ఏ స్థాయిలో ఫుడ్స్ బుక్ చేస్తున్నారో మన ప్రాంతాల్లోనే అర్థమవుతోంది.